ముప్పై ఎనిమిది మరియు నలభై వార్డుల తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో ముప్పై ఎనిమిదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ బుడ్డిగ రవి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక సీతంపేటలో ఉన్న ముప్పై ఎనిమిదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ బుడ్డిగ రవి స్వగృహం వద్ద ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్యాపురం బ్యాంకు చైర్మన్ చల్లా శంకర్రావు, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూరి సత్తిబాబు, నగర టీడీపీ అధ్యక్షులు మజ్జి రాంబాబు, టీఎన్టీయూసీ నాయకులు నక్కా చిట్టిబాబు, శెట్టిబలిజ నాయకులు రెడ్డిరాజు, దళితరత్న కాశీ నవీన్ కుమార్, కడలి రామకృష్ణ, దాస్యం ప్రసాద్, ఆర్యాపురం బ్యాంక్ డైరెక్టర్లు యెనుముల రంగబాబు, పిల్లి శ్యామ్, వైస్సార్సీపీ నాయకులు కానుబోయిన సాగర్ తదితరులు హాజరయ్యారు.
రవి గారు యాభై నాలుగు సంద సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు గారు, మరి అదేవిధంగా శెట్టిబలిజ సంఘ రాష్ట్ర అధ్యక్షులు మరొక తమ్ముడు కుడుపూడి సత్యబాబు గారికి, మరి అలాగే చిట్టిబాబు గారు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మరి ఇక్కడికి ఇచ్చిన సోదరమణులు ఇంచుమించుగా రెండు గంటల వెయిటింగ్ లో మరి అతని మీద ఉన్న ప్రేమ కొలతకి ఆశీర్వదించాలన్న ఆలోచనతో వచ్చిన నా అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్ని కులాలకు కూడా మంచి ఆప్తుడు బుడ్డిగ రవి అంటే అతని కోసం తనం తక్కువ ఉంది కనుక ఎంత మాట్లాడినా తక్కువే. ఆ తమ్ముడిని నూరు నిండు నూరేళ్లు కూడా వర్ధిల్లాలని చెప్పేసి అయ్యోరు గారు భగవంతుని ఇవ్వాలని చెప్పేసి ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మాకు ఎంతో ఆప్తమిత్రుడైన బుడ్డిగ రవి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ తెలుగుదేశం పార్టీ టౌన్ బీసీసీఎల్ అధ్యక్షులుగా, అలాగే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉన్న రాజమండ్రి అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా కూడా మొన్నే మన చల్లా శంకర్రావు గారు వారికి డైరెక్టర్గా ఇచ్చినందుకు మా ఆదిరెడ్డి వాసు గారికి, చల్లా శంకర్రావు గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే గౌడా శెట్టిబలిజ నుంచి కూడా ఇద్దరికి సెర్కో డైరెక్టర్ ఇచ్చినందుకు మేము ఎప్పుడూ కూడా మా సిటీ ఎమ్మెల్యే గారికి, అలాగే అప్పారావు గారికి కూడా మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. ముఖ్యంగా మన బుడ్డిగ రవి గారు ఎప్పుడూ కూడా ఏ విషయం చెప్పినా ఎంత టెన్షన్ ఉన్నా నవ్వుతూ అందరినీ కూడా కలుపుకొని వెళ్ళిపోవడమే కాకుండా, ఇప్పుడంటే ఈ పదవులు గట్రా ఉన్నాయి కానీ ఎప్పుడు కూడా కులానికి సేవ చేయడంలో అతను ఎప్పుడు కూడా ఎదురుంటాడు. దానికి రెడ్డిరాజు గారి దగ్గర ఆయన అధ్యక్షులుగా ఉన్నప్పుడు, నేను కూడా రెడ్డిరాజు గారి దగ్గర ఉన్నప్పటి నుంచి ఈ స్థాయి వరకు రావడానికి ఈ రోజు రాజమండ్రిలో అప్పుడు గౌడ శెట్టిబలిజ సంఘం ఉండబట్టే ఈ రోజు మా అందరికీ కూడా గుర్తింపు వచ్చింది. ఆ రెడ్డిరాజు గారు ప్రెసిడెంట్ గా ఉండి అందులో జనరల్ సెక్రటరీగా కూడా పనిచేయడం బుడ్డిగ రవి గారికి కూడా చాలా మంచి అవకాశం అని. ఎందుకంటే అంతర్లో కూడా ఉంటూ, అలాగే మనం ఎందులో అయితే పుట్టామో ఆ జాతిని డెవలప్ చేసుకుంటూ ఎదరికి వెళుతూ ఈ రోజు ఇంతవరకు కూడా వచ్చినందుకు నిజంగా బుడ్డిగ రవి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏ ఇంకా ఆయన ముందు ముందు ఇంకా మంచి అవకాశాలు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
యాభై నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు బుడ్డిగ రవి గారికి తెలియపరుస్తూ మరి చాలా సంతోషం. మరి ఈ రోజున చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ వార్డు కార్యకర్తలు అలాగే ఏమైతే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా మరి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే బుడ్డిగ రవి అనే వ్యక్తి నాకు తొంభై ఎనిమిది నుంచి కూడా పరిచయం. అప్పుడు తెలుగుదేశం పార్టీలో నేనే రాతమ్ముడు యాక్టివ్గా తిరుగుతానని చెప్పి నేను తెలుగుదేశం పార్టీలో తీసుకొచ్చి మేమంతా కలిసి కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళం. ఆ రోజుల్లోనే ఎస్సీ బీసీ ఆదర్శ ఫ్రెండ్ సర్కిల్ అని పెట్టి ఎవరైతే బీసీలు వెనకబడిన తరగతుల వాళ్ళ కోసం మేమంతా కూడా ఎంతో కృషి చేసిన వ్యక్తుల్లో మరి బుడ్డిగ రవి ఒక వ్యక్తి. మరి తెలుగుదేశం పార్టీ నుంచి అప్పటి నుంచి కూడా మరి సుమారు ఇరవై ఏడు సంవత్సరాలు సీనియర్టీ అయితే ఉంది. కొన్ని రోజులు వ్యాపారం చేసుకుంటూ మరి ఉండడం వల్ల కొంత వెనకబడి బడి ఉన్నాడని చెప్పాలి. ఎందుకంటే మరి అతనికి ఉన్న సీనియారిటీ ప్రకారం ఈ రోజున ఎక్కడికో తీసుకోవాలి. మరి అలాగే ఇవాళ తెలుగుదేశం పార్టీ మరి వాసు గారు గుర్తించి ఆయనకి చక్కటి పదవులు ఇవ్వడం, తెలుగుదేశం పార్టీలో మరి కోశాధికారిగా కాశీ నవీన్ గారిని వేదిక మీద రావాలని కోరుతున్నా. నగర బీసీ సెల్ అధ్యక్షులుగా మరియు కోఆపరేటివ్ బ్యాంకు డైరెక్టర్గా మరి అనేక పదవుల్ని ఈ రోజున అతను నిర్వర్తించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తమ్ముడు మిత్రుడు మాతో కలిసి తిరిగిన వ్యక్తి కాబట్టి ఈ రోజున అతను ఎంత ఎత్తు ఎదిగితే అంత సంతోషించే వ్యక్తుల్లో మరి నేను ఒకనని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
ముప్పై ఎనిమిదవ వార్డు కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అట్లా కార్యకర్తలు అందరూ కూడా ఇచ్చేసి ఈయనకి ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ముందు నేను అభినందన తెలియజేస్తున్నాను. అలాగే టీడీపీ ప్రెసిడెంట్ అయినటువంటి మధ్య రాంబాబు గారికి, ఇంకా పెట్టుబడి చైర్మన్ గారికి, ఇంకా మిగతా పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, బుడ్డిగ రవి ఎప్పుడూ కూడా ప్రజల్లో ఎక్కువగా మమేకమై ఉండి వాళ్ళ యొక్క సాధక బాధలన్నీ ఇంత మంచి వచ్చింది. ఎప్పుడు కూడా ప్రజల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రజానాయకుడు అవుతాడు. అట్లా రవి కూడా మా బ్యాంక్ విషయంలో కూడా ఏదైనా సరే బ్యాంకింగ్ ఏదైనా డెవలప్ చేయాలి.
ఉద్దేశంతో మాతో పాటు కూడా ఉండి బ్యాంకుకి ఏ కావాల్సిన కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొని మంచి డెవలప్ చేయడం, అది కూడా అది కాకుండానే ఈ తెలుగుదేశం పార్టీలో కూడా మంచి యాక్టివ్గా ఉండి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారికి అనుంగ శిష్యుడిగా ఉంటూ కూడా ఆయన ఏం చెప్తే అవన్నీ చేస్తూ పార్టీని బలోపేతం చేస్తూ ముప్పై ఎనిమిదో వార్డు కార్యకర్తలందరినీ సమాయపరుస్తూ ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీకి మంచి బాగా పార్టీ తాకత్తు ఉండడం జరుగుతుంది. అందువల్ల ఈ ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తయి యాభై ఐదు సంవత్సరాలు వచ్చింది ఇప్పుడు ఈ పుట్టినరోజుకి. అట్లాగే ఇలా ప్రతి సంవత్సరం కూడా ఒక వంద సంవత్సరాల వరకు కూడా బుడ్డిగ బుడ్డిగ రవి గారు ఆయన భగవంతుడు పరమేశ్వరుడు ఐశ్వర్యం ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ముఖ్య అతిథులుగా విచ్చేసిన బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర గారికి, అలాగే శెట్టిబలిజ సాధికార సమితి చైర్మన్ కుడుపూడి సత్యబాబు గారికి, నక్కా చిట్టిబాబు గారికి, అలాగే రెడ్డిరాజు గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ బుడ్డిగ రవి గారి పుట్టినరోజు ఇంత ఘనంగా జరుపుకున్నందుకు ముందుగా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ పార్టీలో తెలుగుదేశం పార్టీలో బీసీసీఎల్ అధ్యక్షునిగా ఎదిగి ఈ వార్డులో అందరి మన్ననలు పొంది మాకు అత్యంత అత్యంత ఆప్తుడిగా ఎప్పుడు ఏ కార్యక్రమాన్ని పిలిచినా చక్కగా హాజరయ్యి పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న మన బుడ్డిగ రవి గారు ఇంకా ఆరోగ్యకరంగా మరెన్నో, ఇప్పుడే శంకరారు పెద్దలు అడుగుతుంటే యాభై నాలుగు వెళ్ళి యాభై ఐదు వచ్చిందని చెప్పడానికి సిగ్గుపడుతున్నాడు ఆయన వయసు చెప్పుకోవడానికి. నేను ఆ ఒక్కడే అడగన్నాను. అందుకని ఇంకా ఎన్నో పుట్టినరోజు జరుపుకొని చక్కగా ఇంకా మంచి మంచి పదవులకు ఎదగాలని, అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరితో స్నేహభావంగా ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి ఆ భగవంతుని ఆశీస్సులు వాళ్ళని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు,
మా వార్డు కమిటీ ప్రెసిడెంట్ గారు శేఖర్ గారు, అలాగే వార్డు కమిటీ వాళ్ళందరూ కూడా ఈ రోజు మరి ఆడపడుచులు కూడా ఇక్కడ అమ్మ మీరంతా కూడా ఒకసారి ముందుకు రండి అమ్మ. ఇలాగా మన వార్డు వాళ్ళు ఆర్పీలు మా మరి ముఖ్యంగా ఏ కార్యక్రమాన్ని ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేయడానికి కూడా నాకైతే నేను ఇష్టపడలేదు, కానీ మా మహిళలు వార్డు కమిటీ సభ్యులు ఉన్నారు, వారే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే మరి ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా నాకు సహకారాన్ని ఇచ్చేటటువంటి మా సోదరుడు వెంకటేష్ పండు వీళ్ళంతా కూడా నాకు వెన్నంటూ ఉండి నాకు వెన్నుదన్నులుగా ఉండి ఏ కార్యక్రమం చేసినా కూడా, అలాగే మా నాగూరు రెండమ్మ ఎలా రమేష్, అలాగే నారాయణరావు గారు, మోహన్ రావు గారు, అలాగే నా చిన్ననాటి స్నేహితులు టెన్త్ క్లాస్ బ్యాచ్ వారు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మీకు అందరికీ కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. కారణం ఏంటంటే మీ అందరూ నాతో ఉండబట్టే మరి ఒక సంఘంలో ప్రధాన కార్యదర్శిగా చేసిన ఈ తెలుగుదేశం పార్టీలో మరి వార్డుకి ముప్పై ఎనిమిదో డివిజన్కి, నలభై డివిజన్కి కూడా రెండు వార్డులకి ఇన్ఛార్జిగా, అలాగే మూడు వార్డులకి క్లస్టర్ ఇన్ఛార్జిగా, ఈ యొక్క నగర తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధ్యక్షునిగా అన్ని రకాల బాధ్యతలు ఇచ్చినటువంటి మరి మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మిత్రులందరితో కూడా కలిసి ఎప్పుడు కూడా వారితో కలిసి ప్రయాణం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మా చైర్మన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క సారథ్యంలో నడుస్తున్నాను. Thank you sir. చాలా ఆనందంగా ఉంది. కారణం ఏంటంటే నాకు ఆప్తులైనటువంటి పెద్దలు, నన్ను అభిమానించేటటువంటి వారిలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్యలో అనుకున్నటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం నిజంగా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి అనుకోకుండా నేను అసలు ఇవాళ అనుకోలేదు ఈ కార్యక్రమాన్ని చేసుకోవాలని చెప్పి. మా నాగూరు వీళ్ళు కమిటీ వాళ్ళు వీళ్ళు సడన్ గా రవి గారు ఇక్కడ కేక్ కటింగ్ పెడదామండి అని చెప్పి వీళ్ళు పెట్టడం వల్ల మళ్ళీ ఇష్టం లేకుండానే నేను మా చైర్మన్ గారిని వీళ్ళందరినీ పిలవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మరి ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి ఆర్యాపురం బ్యాంకుకి చైర్మన్ గా వ్యవహరిస్తూ కష్టాల్లో ఉన్నటువంటి ఆ బ్యాంకుని మరి అభివృద్ధిలోకి నడిపించినటువంటి గొప్ప వ్యక్తి, నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. మరి మొదట్లో అయితే నాకు ఆయన గురించి తెలీదు, నేను ఏదో అనుకునేవాడిని, కానీ ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత తెలిసింది క్రమశిక్షణకు మారు పేరు. మెత్తగానే ఉంటాడు కానీ ఆయన ఎవడి మాట వినడు, ఆయన చెప్పిందే చేస్తాడు, ఏదైనా మంచిది చేస్తాడు, ఆ మంచి దానికోసం ఎంతకైనా నిలబడతాడు ఆయన. అవన్నీ కూడా తెలిసింది. మరి అటువంటి వ్యక్తి యొక్క సారథ్యంలో ఒక డైరెక్టర్ గా వెళ్ళడం నిజంగా అది పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరి ఆ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి మా గౌరవ శాసనసభ్యులు, నాకు అత్యంత అభిమాన పాత్రుడైనటువంటి ఆదిరెడ్డి వాసు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే నాకు అత్యంత ఆప్తుడు, మరి ఏ కార్యక్రమంలో అయినా సరే నీ వెనకాల ఉంటాను రా అని చెప్పేసి నాతో పాటు మమ్మల్ని అందరినీ కూడా నడిపించేటటువంటి మంచి మిత్రుడు, సోదరుడు, ఈ యొక్క రాష్ట్ర తెలుగుదేశం పార్టీ శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ ఆయన మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి గతంలో కూడా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ రోజు మరి రాజమండ్రికి శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ రావడం, మరి మొన్ననే ఆయన మూడు వందల మందికి మరి శెట్టిబలిజ గౌడ కులస్తులకు చెందినటువంటి వ్యక్తులకి ప్రోత్సాహకాలు టెన్త్ క్లాస్ ఐదు వందలు దాటినటువంటి పిల్లలకి ఆయన సొంతంగా మరి కొంతమంది తెలిసినటువంటి వాళ్ళతోనే ఆయన సొంత డబ్బులను ఖర్చు పెట్టుకుని స్కాలర్షిప్లు మూడు వేల ఐదు వందలు, ఐదు వేలు, పదివేలుగా మూడు విభాగాలుగా ఐదు వందలు దాటినటువంటి మార్కులు దాటినటువంటి పిల్లలకి మినిస్టర్లు తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా చేసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే ఏ కార్యక్రమం ఉన్నా సరే ఎవరికి ఏది జరిగినా మరి పార్టీలో కానీ సంఘంలో కానీ నేనున్నానంటూ చెప్పి ముందుకు వచ్చేటటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి కూడా మరి ఈ రోజు మాతో ఉండడం అదృష్టం. అలాగే మరి మాకు తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు మరి నూతనంగా నియమితులైనటువంటి రాంబాబు గారు మరి నాకెంతో ఆత్మీయులు, ఆప్తులు, మేమందరూ కూడా కలిసి పనిచేస్తాం. మరి ఎప్పుడు కూడా నన్ను చిన్నవాడుగా చూడరు, గౌరవంగానే చూస్తూ అభిమానించేటటువంటి వ్యక్తి. అటువంటి సోదరుడు రాంబాబు గారు కూడా మాతో ఉన్నారు. అలాగే మరొక మిత్రులు, సోదరులు, మరి చిరకాలంగా నాకు ఎంతో ఆత్మీయుడైనటువంటి అన్నయ్య నక్కా చిట్టిబాబు గారు కూడా మాతో ఉన్నారు. అలాగే మరి ముఖ్యంగా నాకు గౌడ శెట్టిబలిజ సంఘంలో ఈ యొక్క పార్టీల్లో కన్నా కూడా ముందుగా చిన్ననాడే నాకు ఒక ప్రధాన కార్యదర్శిగా నగరానికి గౌడ శెట్టిబలిజ సంఘం అత్యంత ప్రతిష్టాత్మకమైనది, ఎంతో బలమైంది. అటువంటి సంఘంలో ఆయన అధ్యక్షుడిగా ఉంటూ ఆ టైంలోనే దాదాపు ఇరవై సంవత్సరాల క్రితమే నన్ను ప్రధాన కార్యదర్శిగా పెద్దలందరినీ కాదని చెప్పి తీసుకున్నటువంటి వ్యక్తి. మరి నాకు అప్పుడే ఎంతో ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి పెద్దలు రెడ్డిరాజు గారు కూడా మాతో ఉన్నారు. అలాగే మాకు అత్యంత ఆత్మీయులు రాష్ట్ర కార్యదర్శి కార్యదర్శి దళితరత్న కాశీ నవీన్ గారు, వారు కూడా మరి ఏ కార్యక్రమం ఉన్నా కూడా మేము అందరం కూడా కలిసి పనిచేస్తూ ఉంటాం. వీళ్ళందరూ కూడా నాకన్నా పెద్దవాళ్ళు అయినప్పటికీ వారి దగ్గర నేను చిన్నవాడినైనా అన్ని రకాలుగా కూడా చిన్నవాడినైనా కూడా నన్ను ఎప్పుడు కూడా మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. అలాగే నా సోదరుడు బుడ్డికి రాధా గారు, వారు కూడా ఎంత ఆయన కూడా నాతో ఉన్నారు. అలాగే cooperative bank cooperative bank director Rangababu గారు, కాపు గారు, శ్యామ్ గారు, అలాగే పెద్దలు ధర్మరాజు గారు, అలాగే మరి నూతనంగా మా సోదరులు యాళ్ల వెంకట్రావు గారు, అలాగే మరి నిన్ననే ఈ యొక్క బ్యాంకుకి డైరెక్టర్ గా ప్రమోట్ అయినటువంటి తులక తురకల నిర్మల్ గారు, వీళ్ళందరూ కూడా మాతో ఉన్నారు. అలాగే సోదరుడు మరి కార్యక్రమాల్లో పార్టీలో కానీ ఏ విధమైనటువంటి ఏ కార్యక్రమాన్ని పెట్టినా కూడా పిలవగానే వచ్చి మాతో సహకరించేటటువంటి సోదరుడు కాడల రామకృష్ణ గారు, అలాగే.